హాయ్ అందరికీ అందరు ఎలా ఉన్నారు బాగున్నారా ఐ హోప్ ఆల్ ఆర్ గుడ్ రేపు కాక ఎల్లుండి అంటే ఫిఫ్త్ కి కార్తీక పౌర్ణమి కదా సో మనం కార్తీక పౌర్ణమి రోజు మెయిన్ ఏం చేస్తామంటే ఆ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తాము అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగిస్తాము అని అంటే ప్రతి రోజు ఇంట్లో దీపం పెట్టుకోలేని వాళ్ళు అలాగే ముఖ్యంగా వాళ్ళకి వాళ్ళు నమ్ముకునే దేవుడికి సంబంధించిన రోజు మాత్రమే దీపం పెట్టుకుంటారు అలా కాకుండా సంవత్సరానికి త్రీ డేస్ కాబట్టి ఒక్కొక్క వత్తి చొప్పున ప్రతిరోజు దీపం పెట్టినట్లుగా మనము కార్తీక పౌర్ణమి రోజు ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులన్నింటినీ కలిపి నెయ్యిలో నానబెట్టిన తర్వాత ఇంట్లో తులసి చెట్టు దగ్గర కానీ కుదరకపోతే శివాలయము లేదా వేరే ఏదైనా గుడిలో కానీ మనము ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తాము ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడం ద్వారా ప్రతి రోజు దీపం పెట్టిన పుణ్యం మనకు లభిస్తుంది నమ్మకము నాకేమనిపించింది అంటే మనము ఈ ప్యాకెట్లని మనం కొనుక్కుంటాము కదా దీనిలో మూడు వందల అరవై ఐదు వత్తులు ఉంటాయా ఉండవా అని నాకు కొంచెం చిన్న డౌట్ వచ్చింది కాబట్టి దీన్ని కౌంట్ చేద్దాం అనుకున్నా ఈ రోజు ముందు సిక్స్టీ ఫైవ్ వత్తుల అమ్ముతున్నారు మనం ఏం చేసాం నమ్మకంతో ఉంటాయని తీసుకొని మనం దేవుడికి పప్పుకొని వెలిగిస్తాను కదా కాబట్టి ఉన్నాయా లేవా అని కూర్చోదాం ఓకేనా దారం ఉంది మొత్తము టూ సిక్స్టీ ఫైవ్ వస్తువులు ఉన్నాయా లేవా అని మీకు ఇప్పుడు డౌట్ వచ్చిందా నాకు డౌట్ వచ్చి ఇక్కడ కౌంట్ చేద్దామని కౌంట్ చేస్తున్నా ఉంటే హ్యాపీ కదా మోసం చేయట్లేదు అని అనుకోవాలంటే నేను కౌంట్ చేస్తున్నా వన్ టూ త్రీ టూ ఫైవ్ సిక్స్ 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22, 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50, 50 51 52 ైన్ హండ్రెడ్ ఇండ్రెడ్ అయిట్ నైన్ ఎయిట్ tadi poli tadi poli tadi poli tadi poli

तो आप देखिए 309 कोड 567 पेज 9 पेज 225639 थैंक यू 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 357 ఉన్నాయి மொத்தம் 354 ఉన్నాయి చూస్తున్న్రో కదా మొత్తము 350 సెవెన్ వత్తులు ఉన్నాయి అంటే ఇంకా మనకి ఎయిట్ వత్తులు తక్కువ ఉన్నాయన్నమాట అంటే వాళ్ళు నేనైతే కౌంటింగ్లో ఏం మిస్టేక్ చేయలేదు మేబీ వాళ్ళు కౌంట్ చేసేటప్పుడు కానీ ఆ మెషిన్లో వేసేటప్పుడు కానీ ఆ విధంగా మిస్టేక్ అయి ఉండొచ్చు నేను ఇంకా చాలా తక్కువ ఉంటాయి అనుకున్నా కానీ చాలా బెటరు త్రీ సిక్స్టీ ఫైవ్కి ఇంకొక ఎయిట్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఏం పర్వాలేదు అనమాట కాబట్టి హ్యాపీగా తీసుకొని దీపం పెట్టుకోవచ్చు అండ్ ఇంకొకటి అండ్ ఇంకా కూడా ఎక్కువ ఉన్న పర్వాలేదు కానీ తక్కువ మాత్రం ఉండొద్దు బట్ మీరు ఎప్పుడైనా ఇలా కౌంట్ చేసిరా మీకు ఏమైనా డౌట్ వచ్చిందా కమెంట్ కింద చేయండి ఇంకా చాలామంది ఇట్లా బయట కొనుక్కోవడం కంటే కూడా అంటే నమ్మకం లేకపోవడం వల్ల త్రీ సిక్స్టీ ఫైవ్ ఉంటాయా ఉండవా అనే డౌట్తో ఇంట్లోనే కాటన్ తీసుకొని మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా చేసి కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టుకుంటారు అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది ఈ వీడియో ఏంటంటే అసలు ఉన్నాయా లేవా అని కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ కి దగ్గరనే కాబట్టి పర్వాలేదు అందరూ ఈజీగా తీసుకొని మొక్కకోవచ్చు ఈ వీడియో వచ్చి లైక్ చేసి కామెంట్ చేయండి అనుకోవాలి ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ అందరికి అడ్వాన్స్గా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు బాబాయ్ మళ్ళీ కలుద్దాం